ఓటర్ స్లిప్ అందని వారికి పలు మార్గాలలో అందుబాటులో ఉండే విధంగా కేంద్ర ఎన్నికల సంఘం ఏర్పాటు చేసింది. రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈ నెల పదమూడవ తేదీన పోలింగ్ జరగనున్నది. పోలింగ్ తేదీ దగ్గర పడుతుండటంతో ఓటర్లకు ఓటర్ల స్లిప్లు పంపిణీ చేస్తున్నారు. ప్రతి ఇంటికి వెళ్లి స్లిప్లు అందించటానికి బూత్ లెవెల్ ఆఫీసర్లకు బాధ్యతలు అప్పగించారు. ఒకవేళ ఓటర్ స్లిప్పు అందకపోతే online, mobile app, help line number, mobile S M S ద్వారా పొందటానికి ఎన్నికల సంఘం వెసులుబాటు కల్పించింది. ఓటర్ లిస్టులో పేరు ఉంటే పోలింగ్ కేంద్రానికి నేరుగా వెళ్లి గుర్తింపు కార్డు చూపించి ఓటు వేయవచ్చు. ఓటరు గుర్తింపు కార్డు నెంబర్ను టైప్ చేసి ఒకటి తొమ్మిది ఐదు సున్నా లేదా తొమ్మిది రెండు ఒకటి ఒకటి ఏడు రెండు ఎనిమిది సున్నా ఎనిమిది రెండు నెంబర్కు ఎస్ఎంఎస్ పంపితే వివరాలు వస్తాయి. అదేవిధంగా ఆన్లైన్ ద్వారా అయితే electoral search E C I government in అనే వెబ్సైట్ ద్వారా వివరాలను పొందుపరిచి ఓటర్ డిపాజిట్ స్లిప్ను పొందవచ్చు. Toll free number one nine five జీరోకి ఫోన్ చేసి ఓటర్ వివరాలను, గుర్తింపు కార్డును తెలియచేయటం ద్వారా పోలింగ్ కేంద్రం, బూత్ నెంబర్ వివరాలను పొందవచ్చు. మెయిల్ ద్వారా ఎన్నికల సంఘం ద్వారా పొందవచ్చు. మొబైల్ యాప్తో అయితే గూగుల్ ప్లే స్టోర్ నుంచి, ఐఓఎస్ వినియోగదారులు యాప్ స్టోర్ నుంచి voter help line app application download చేసుకుని వివరాలను ఇస్తే పోలింగ్ నెంబర్, బూత్ వివరాలు పొందవచ్చు. అదేవిధంగా W W W C E O N I C in అనే వెబ్సైట్ ద్వారా వివరాలను పొందవచ్చు. ఓటరు తమ ఓటు హక్కు వినియోగించుకోవటానికి పలు ప్రత్యామ్నాయ మార్గాలను అందుబాటులోకి తెచ్చింది.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal Communication.
Nandyal Communication.